ఇది దేవుని యొక్క 7 ఆత్మలు. ఇప్పుడు కరెక్ట్ సరిపోయిందా మీ count? The first is the spirit of the Lord, అంటే యెహోవా ఆత్మ. దేవుని 7 ఆత్మలు, 7 spirits of God. So దాంట్లో జ్ఞానం ఉంది, బలం ఉంది, ఆలోచన ఉన్నది, వివేకం ఉన్నది, తెలివి ఉన్నది. దీంట్లో ముఖ్యమైనది మనం ఇప్పుడు దీంట్లో చాలామందికి స్వస్థపరిచే ఆత్మ ఉంటుంది, అంటే బలం, చాలా బలం, స్వస్థపరిచే అంత బలం, దయ్యం వెళ్ళగొట్టే అంటే బలం. అలాగే తెలివి, అప్పటికప్పుడు దేవుని ఆత్మ ఉంటే తెలివిగా మనం జ్ఞానం ఎంత ఉంటుందంటే ఎవరికి ఉండనటువంటి జ్ఞానం మనకి ఇస్తుంది. ఆలోచన ప్రాముఖ్యమైనది మనం చూస్తే యెహోవా యందు భయభక్తులు చాలా ప్రాముఖ్యమైనది. అది లేకుండా ఎన్ని ఉన్న లాభం లేదు. చాలామంది స్వస్థపరిచే వారు ఉంటారు, కానీ దేవుని భయం ఉండదు. ఎందుకు లొంగిపోతున్నారు చాలామంది? ఎందుకు లొంగిపోతున్నారు? స్వస్థపరిచారు కనుక వాళ్ళకి బౌండ్ అయిపోయి ఉంటారు, కట్టబడి ఉంటారు. ఎంతమందిని స్వస్థపరిస్తే అంతమంది కూడా ఇంకా బౌండ్ అయిపోయి ఉంటారు, ఇంకా కదలలేరు, ఇంకా మెదలలేరు. ఏదైనా సరే, ఏ నువ్వు ఆ రోజున నువ్వు ఇలా ఉన్నప్పుడు నేను స్వస్థపరిచాను కదా. ఇతనికి దేవుని భయం లేదనుకోండి, వాళ్ళు ఏం చేయలేరు, ఏమి చేయలేరు. మానవునికి కావాల్సింది చాలా ప్రాముఖ్యమైనది ఏంటి? దేవుని ఎడల భయభక్తులు.